ఈ కుర్రాడు చేపలు పడుతూ ఉండగా ఇతడి గేలానికి ఒక పెద్దని లగ్జరీ కారు తగులుతుంది. ఇదంతా చూస్తున్న ఇతడి స్నేహితుడు నమ్మలేకపోతాడు. ఇంతలో ఈ కుర్రాడు తన శక్తినంతా ఉపయోగించి ఈ కారును చెరువులో నుండి బయటకు తీస్తాడు. ఆ తరువాత ఇతడు ఈ కారు దగ్గరికి వెళ్తాడు. అలాగే ఇంత ఖరీదైన కారు అసలు ఈ చెరువులో ఎలా పడిందో ఇతడికి అర్థం కాదు. అయితే ఇతడు ఆ కారు అద్దం తుడిచి చూడగా లోపల ఒక అమ్మాయి ఉండడం కనపడుతుంది. వెంటనే ఇతడు డోర్ తీసి ఈ అమ్మాయిని కింద పడుకోబెట్టి లేపడానికి ప్రయత్నిస్తాడు. కానీ లేవకపోవడంతో వెంటనే ఇతడు సిపిఆర్ చేస్తాడు. ఈమెకు కొంచెం ఊపిరి ఉండడంతో వెంటనే ఈ కుర్రాడు ఈ అమ్మాయిని ఎత్తుకుని త్వరగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తీసుకువెళ్తాడు. ఇంతలో ఈ అమ్మాయికి స్పృహ వచ్చి ఈ కుర్రాడిని చూస్తుంది. ఆ తరువాత ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ చేయగా ప్రాణానికి ఏమి ప్రమాదం లేదని డాక్టర్ చెప్తుంది. ఇప్పుడు ఇతడు ఈ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇతడికి ఇతడి పాప స్కూల్ నుండి ఫోన్ వస్తుంది. వెంటనే ఇతడు హాస్పిటల్ నుండి బయలుదేరతాడు. ఇంతలో అక్కడికి కోటీశ్వరుడు అయిన ఈ అమ్మాయి తండ్రి వస్తాడు. అలాగే ఇతడు తన కూతుర్ని చూసి బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఈ అమ్మాయి నన్ను కాపాడిన కుర్రాడిని కనిపెట్టి నా దగ్గరకు తీసుకురండి అని తన తండ్రితో చెప్తుంది. వెంటనే కోటీశ్వరుడు తన అనుచరులతో ఆ కుర్రాడి ఎక్కడున్నా సరే వెతికి తీసుకురమ్మని చెప్తాడు. అయితే స్కూల్లో ఉన్న ఈ కుర్రాడి పాప ఆ స్కూల్లోని మిగతా విద్యార్థులను కొడుతూ ఉంటుంది. దీంతో పేరెంట్స్ అందరూ వచ్చి ఈ పాప మీద కంప్లైంట్ చేస్తారు. అలాగే ఒక వ్యక్తి తన కొడుకుని కొట్టినందుకు ఈ అమ్మాయిని కొట్టడానికి వస్తూ ఉండగా ఇంతలో అక్కడికి ఈ కుర్రాడు వస్తాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.